ఏ దేవుడు శక్తి నేనా మనం సందేహించవచ్చు కానీ లలితాదేవి శక్తి పరాకాష్ఠ ఇంకా పరాశక్తి పరాకాష్ఠ ఆవిడ అత్యంత శక్తి ఉంది ఆ శక్తి లలిత పేరు మీద ఉన్న శక్తి కనుడు ప్రయోగించిన శక్తి సామాన్యం కాదు ఆ లలిత శక్తి ముందు కృష్ణ శక్తి కూడా పనిచేయదు ఆయన భయపడ్డాడు గుర్తునంత వాడబోయ్ ఇది అమ్మవారి శక్తి ఇది అమ్మవారి శక్తి ఎందుకంటే శ్రీరాము లలితాదేవి శ్రీకృష్ణ శ్యామలాశ్వరు రాముడంత అందమైన వాడు ఏంటంటే లలితాదేవి రూపం శ్రీకృష్ణుడంత ఘనకార్యాలు ఎందుకు అంటే శ్యామలాదేవి అంశ శ్రీరామో లలితాదేవి శ్రీకృష్ణ శ్యామలాశ్వ లలితాదేవి